హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మేమైతే అమృత్సర్లోని జలియా జలియన్వాలాబాగ్ అయితే వెళ్ళాము. ఇది గోల్డెన్ టెంపుల్ పక్కనే ఉంది. గోల్డెన్ టెంపుల్ వెళ్తే దీనిని కూడా చూడవచ్చు. లోపలికి ఎంట్రన్స్ ఫీజు ఏమీ లేదు. జలియన్ వాలాబాగ్ అనేది భారతదేశంలోని పంజాబ్లోని అమృత్సర్లో ఉన్న ఒక తోట. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదమూడున బ్రిటిష్ సైనికులు జనరల్ డయ్యర్ నాయకత్వంలో అక్కడ సమావేశమైన నిరాయుధ పౌరులపై కాల్పులు జరిపారు. ఈ దుర్ఘటనలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. వారి ప్రాణాలను రక్షించుకోవడానికి అక్కడ ఉన్న బావిలోకి కొంతమంది దూకారు. ఇంకా గోడలపైకి ఇవన్నీ కూడా ఎక్కినప్పట్లో కూడా విడిచిపెట్టలేదు. తన సైనికులతో కాల్పులు జరిపారు. ఈ దుర్ఘటనలో వందలాది మంది ప్రాణాలను కోల్పోయారు. ఇది భారత స్వాతంత్ర ఉద్యమంలో ఒక కీలక మలుపుగా నిలిచింది. వైశాఖి పండుగ వైశాఖి వై వైశాఖి పండుగ సందర్భంగా రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయడానికి చాలామంది ప్రజలు జలియన్ వాలా బాగులో సమావేశమయ్యారు. జనరల్ డయ్యర్ ఆదేశాల మేరకు బ్రిటిష్ సైనికులు అక్కడున్న ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పులు సుమారు పది నిమిషాల పాటు జరిపారు. ఈ కాల్పులు జరపగానే ప్రజలు పాపం తన ప్రాణాలని గుప్పిట్లో పెట్టుకొని అటు ఇటు పరిగెట్టుకుంటూ అటు ఇటు వెళ్ళినప్పటికి కూడా విడిచిపెట్టలేదు. చాలామంది జనాలైతే అక్కడ ఉన్న బావిలో కూడా దూకి ప్రాణాన్ని రక్షించుకోవడానికి అందులో దూకారు. ఇవి పది నిమిషాల పాటు కాల్చారు. పదహారు వందల యాభై రౌండ్ల బుల్లెట్లను కాల్చారు. ఈ ఊచకోతలో మొత్తం సుమారుగా పదిహేను వందల మందికి పైగా మరణించారని అంచనా. ఇదిగోండి, ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా స్క్రీన్ పైన. మనము ఇప్పుడు వెళ్ళినట్లయితే ఇవన్నీ కూడా కనబడతాయి అన్నమాట. స్క్రీన్ మనకు తెలియదు కదా అప్పట్లో ఏం జరిగిందో, అందుకని ఇలా స్క్రీన్పై చూపిస్తున్నారు. మొత్తం మ్యాటర్ కూడా స్క్రీన్పై రోల్ అవుతుంది. అప్పుడు ఎలా జరిగింది ఏంటి అనేది కూడా మొత్తం కూడా వివరంగా మనకి విన్నట్లయితే అందులో తెలుస్తుందండి. అదిగోండి, ఇక్కడ ఇలా కాల్పులు జరిగాయి. ఇవన్నీ కూడా ఇప్పుడైతే నీట్గా ఉన్నాయి కాబట్టి, కానీ అప్పట్లో ఒక తోట కదా, ఒక గ్రౌండ్లా ఉండేదన్నమాట. అవి జరిగిన తర్వాత వీటన్నిటిని కూడా మనం చూడడానికి ఇలా ఉంచారు. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కూడా అలానే ఉన్నాయి. ఒక బావి కూడా ఉంది. బావి మొత్తం కూడా అద్దంతో మూసివేయబడింది. ఎందుకంటే అందులో అప్పట్లో దూకి ప్రాణాలు కాపాడడానికి అందులో దూకారు, కాపాడుకోవడానికి దూకారు కదండి. పాపం వాళ్ళందరూ కూడా చనిపోయారనమాట.
చనిపోయారు. ఆ బావి కూడా ఉంది. ఇది ఇదంతా కూడా జలియన్ వాలాబాగ్ మ్యాటర్ అండి. అప్పుడు ఏం జరిగింది ఏంటని కూడా ఇసుక ఇసుకతో చేస్తారు కదండి స్క్రీన్పై, అలా ఇక్కడ బొమ్మలను కూడా వేయడం జరుగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా బొమ్మలు మొత్తం కూడా అక్కడ రోల్ అవుతాయి. రోల్ అయ్యి ఇవన్నీ కూడా చూడొచ్చు. మొత్తం గార్డెన్ కనబడుతుంది మనకి బయట అయితే. గార్డెను, ఆ బుల్లెట్ మార్కులు, ఒక బావి అన్నీ కూడా కనబడతాయి. బుల్లెట్ మార్కులు అన్నీ కూడా రక్తపు మార్కులు అండి. అక్కడ గోడలు ఎక్కి కూడా ప్రాణాలని రక్షించుకోవడానికి జనాలు చూశారనమాట. అప్పటికి కూడా క్షమాభిక్ష లేకుండా దారుణంగా కాల్చి చంపేశారండి. అదండి మరణించ ఇది భారతీయుల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించింది. స్వతంత్రం కోసం పోరాడడానికి వారిని మరింత ప్రేరేపించింది. ఇవంతా జరిగిన తర్వాత కూడా చాలా సంవత్సరాలు పోరాడితేనే మనకి స్వతంత్రం వచ్చిందండి. ఎంతో మహానుభావుల పోరాటం, మనం ఇప్పుడు ఇలా ఉన్నామంటే ఎంతో మహానుభావుల కృషి, ఎంతో పట్టుదల ఉండబట్టే మనకి ఇప్పుడు ఫ్రీగా ఫ్రీడంగా తిరగగలుగుతున్నాం. అప్పుడైతే మొత్తం పాలనంతా బ్రిటిష్ పాలన ఉండేది కదా, వాళ్ళ ఇష్టం అన్నమాట. చూడండి ఎంతమంది అమరవీరులు వీళ్ళంతా కూడా పాపం అన్యాయంగా మీటింగ్కి, అప్పుడు ఒక సభ జరిగింది కదా, ఆ సభకు వచ్చి అన్యాయంగా ప్రాణాలని కోల్పోయిన వారేనండి. ఇదిగోండి ఇవంతా కూడా మ్యాటర్ రాసి ఉన్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇవన్నీ కనిపించాయి. మొత్తం కూడా గార్డెన్ అండి, చూడడానికి బాగుంది. ఇదంతా కూడా అప్పుడు జరిగిన దుర్ఘటన. ఇప్పుడు జలియన్ వాలాబాగ్ ఒక స్మారక చిహ్నంగా నిలిచి ఉంది. ఇక్కడ అనేక మంది అమరవీరుల త్యాగాల్ని గుర్తు చేసుకుంటారు. అప్పుడు అమరవీరుల త్యాగం ఇందులో కనబడుతుందండి. మనం ప్రతీది కూడా చూసినట్లయితే అక్కడ ఎంట్రన్స్ కనబడుతుంది కదా, ఆ ఎంట్రన్స్ కూడా మన ఎంట్రన్స్ మళ్ళీ రిటర్న్ అవ్వడానికి కూడా అదే తోవండి. ఒకే తోవ ఉండడం వల్ల జనాలు ఎక్కడికి కూడా వెళ్ళలేకపోయారు. ఒకే దారి ఉందండి ఈ తోటకు మొత్తానికి. అందుకని పాపం జనాలు పారిపోలేకపోయారు, అన్యాయంగా మరణించడం అంటూ జరిగింది. ఈ దు ఈ దుర్ఘటన జరిగి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదమూడు నాటికి నూట ఆరు సంవత్సరాలు పూర్తయిందండి. ఇప్పుడు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.